మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం అందుబాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, మనం చూసుకోవచ్చు గత 3 రోజుల నుంచి హైదరాబాదు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల వ్యాప్తంగా ఒక పేరైతే బాగా వైరల్ అవుతుంది, మంచు ఫ్యామిలీ పేరైతే బాగా వైరల్ అవుతుంది. సో తండ్రికి ఏంటంటే ఆ కొడుకు అమ్మాయిని చేసుకోవడం అనేది ఇష్టం లేదని బయటకు ఒక వార్తలు వస్తుంది. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తానికి ఆమె చేసుకోలేదని ఒక, అంటే ఆమె చేసుకోకూడదని అప్పట్లో ఒక వార్తలు అయితే బాగా రైజ్ అయ్యాయి. ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. సో తండ్రి ఏమో కొడుకు మీద ఏమో కేసు పెడుతున్నాడు, కొడుకు ఏమో తండ్రి మీద వెళ్ళి కేసు పెడుతున్నాడు. అసలు ఏం జరుగుతుంది? ఇంత జరుగుతున్నా సరే భూమా అఖిల ప్రియ ఎందుకు ఇంకా ఎంటర్ కావట్లేదు అంటారు?
యా గోపి, మనకిప్పుడు బర్నింగ్ టాపిక్ ఇప్పుడు మంచు వారింట్లో మంటలు విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే, అంటే అన్బయాస్డ్గా అనాలిసిస్ చేసినట్టయితే దీన్ని ఏ విధంగా చూడాల్సి వస్తుందంటే, మోహన్ బాబు అనే మంచి ఆర్టిస్ట్, గొప్ప వ్యక్తి, ఆయన స్వతహాగానే ముక్కోపి అని ఒక పేరుంది.
అవును. ఎస్.
గతంలో ఆయన చాలా సంవత్సరాలు మనం కొద్దిగా వెనక్కి వెళ్ళి పరిశీలించినట్టయితే ఈ గొడవలకు కారణాలు ఏమై ఉండొచ్చు అని అసెస్మెంట్ అనాలిసిస్ చేసినట్టయితే, ఆయన 1992లో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తిరుపతి దగ్గర స్థాపించాడు పెద్ద ఎత్తున.
ఓకే.
ఇప్పుడు అది మోహన్ బాబు యూనివర్సిటీ స్థాయికి ఎదిగింది పెద్ద భారీగా. సో అది 1992లో స్థాపించినప్పటికీ మోహన్ బాబు అనేక సందర్భాల్లో స్టేజీల పైన చాలా సందర్భాల్లో అందరి మీద కోపపడిన సంఘటనలు మనం బయటికి మీడియాలో వచ్చాం, చూసాం.
అవునవును. అవును.
సో ఈ విద్యానికేతన్ ఇన్స్టిట్యూషన్స్ అప్పుడు కూడా 1996లో శంకర్ రెడ్డి అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లోకల్ లీడర్ మీద ఆయన కొట్టబోవటం పెద్ద రచ్చ అయింది అప్పుడు. ఆ విధంగా పరిశీలించినప్పుడు విద్యానికేతన్ స్కూలుకు సంబంధించి ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి చాలా గొడవలు వచ్చినాయి. ఈయన వల్ల కొద్దిగా ఈయన స్వభావం వల్ల కొంత ఇష్యూస్ వచ్చినాయి ఒకటి. రెండోది, మోహన్ బాబు పిల్లలిద్దరినీ సమంగానే మంచి ప్రేమతోనే పెంచాడు.
అవును.
సో మనోజు కానీ విష్ణు కానీ ఇద్దరిని ఈక్వల్గానే చూసి పెంచుకుంటూ వచ్చాడు. అది మొన్న ఆయన పంపించిన వీడియోలో మనకు అర్థమవుతా ఉంది, ఆ ఆడియో కాల్లో ఆయన భావం వ్యక్తం చేశాడు.
Audio call.
అయితే మనోజు, విష్ణు, మోహన్ బాబు విషయం ఏంటంటే ముగ్గురు కూడా కొంత దూకుడు స్వభావం ఉన్న వ్యక్తులే, fortunately or unfortunately.
<laughs> Okay.
So మనోజ్కి కుటుంబంలో ఇప్పుడు మంట కలిగి పెద్ద ఎత్తున ఇష్యూలు అవటానికి అవ్వకుండా ఉండాల్సింది. ఎందుకంటే మోహన్ బాబు గారు డిసిప్లిన్కి కూడా మారిపోయారు కుటుంబ వ్యవహారాల్లో, కోపం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా.
ఓకే.
అయితే మనోజ్ విషయంలో మనకి చూస్తూ ఉంటే ప్రైమా ఫేసి ఏమనిపిస్తుందంటే, ఇది ఆస్తి దగ్గర ఆస్తి పంపకాల్లో వచ్చిన ఇష్యూస్ లాగా కొంత వరకు మనకు అనిపిస్తూ ఉంది. రెండోది, ఇప్పటి వరకు ఇప్పుడు వాళ్ళకి ఏదైతే ఆస్తులు ఉన్నాయో అవన్నీ కూడా మోహన్ బాబు గారు స్వార్జితంగా సంపాదించిన ఆస్తులే, తాత ముత్తాతల నుంచి సంక్రమించినవి కాదు.
ఓకే.
సో మనోజు మోహన్ బాబుకి గ్యాప్ ఎక్కడొచ్చిందంటే, ఈ ఆస్తులు కొంత డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు ముగ్గురు పిల్లలకి విద్యానికేతన్ స్కూలు వాళ్ళకున్న వాటిల్లో బాగా పెద్ద అసెట్స్, బాగా వాల్యుబుల్ సంస్థ అది.
ఓకే.
ఎక్కువ ఎకరాల పొలాలు కానీ భారీగా పెరగటం వల్ల పెద్ద అసెట్ అది. అది విష్ణుకి కేటాయించారు ఆయన. అది మనోజ్కి కొంత మనస్తాపానికి గురైనట్టుగా మనకు తెలుస్తోంది ఒకటి.
ఓకే.
రెండోది, మనోజ్ అను మౌనిక ఆ స్కూల్ డేస్ లేకపోతే కాలేజ్ డేస్లోనే గతంలోనే మనోజ్కి మౌనికకి పెళ్లి కాకముందే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్న విషయం బయటకు వస్తూ ఉంది. అది మోహన్ బాబుకి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే మోహన్ బాబు గతంలో లాంగ్ బ్యాక్ రాజకీయాల్లో ఉన్నాడు, సినిమాల్లో ఉన్నాడు.
అవును.
రాజకీయాల్లో ఉన్నప్పుడు అప్పుడు తెలుగుదేశం పరిటాల రవీంద్ర అని అనంతపూర్కి సంబంధించిన ఒక వ్యక్తి, ఆయనకి ఈయన కొంత క్లోజ్గా ఉండేవాడు.
అవును.
అప్పట్లో మౌనిక కానీ అఖిలప్రియ కానీ తండ్రి నాగిరెడ్డి ఎవరైతే ఉన్నారో భూమా నాగిరెడ్డి, ఆళ్లగడ్డ నంద్యాల ప్రాంతాల్లో ఈ పరిటాల రవీంద్రకి ఈయన అగెనెస్ట్.
ఓకే.
సో ఆబ్వియస్గా ఆ రోజుల్లోనే మోహన్ బాబుకి ఈ భూమా నాగిరెడ్డికి వ్యతిరేకమైన రెండు వర్గాలు, ఆయనకి ఈయనకి మంచి సఖ్యత ఉండేది కాదు, కొంత దూరం ఉంది అప్పటి నుంచి, long Back story అది.
ఓకే. okay. Okay. Okay.
So ఆ విధంగా ఉన్న నేపథ్యంలో ఈ మౌనికాని వీళ్ళ ప్రేమ వ్యవహారాన్ని ఈయన ఖండించి వద్దని చెప్పి మనోజ్కి వేరే అమ్మాయి నుంచి పెళ్లి చేయటం, సబ్సిక్వెంట్గా వాళ్ళిద్దరూ విడిపోవటం, విడాకులు తీసుకోవటం జరిగింది. అదేవిధంగా మౌనిక కూడా వాళ్ళ ఇంకొక అతన్ని చేసుకోవటం, వాళ్ళిద్దరు కూడా విడాకులు తీసుకోవడం, సపరేట్ అవటం జరిగింది. అదైన తర్వాత మోహన్ బాబు మౌనిక ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సహజంగానే అది మోహన్ బాబుకి ఇష్టం లేని వ్యవహారం ఒకటి. ఆ పెళ్లిలో కూడా కుటుంబ సభ్యులు ఎవరు అటెండ్ కాలేదు. మోహన్ బాబుకి ఇష్టం లేదు, విష్ణుకి ఇష్టం లేదు, వీళ్ళిద్దరికి ఇష్టం లేదు.
ఓకే.
సో వాళ్ళ సిస్టర్ ఎవరైతే ఉన్నారో లక్ష్మి, ఆమె కొంతవరకు మనోజ్కి ఫేవరబుల్గా ఉన్నారు. మనోజ్ వాళ్ళ తల్లి ప్లస్ మంచు లక్ష్మి. సో మౌనికాని చేసుకున్న తర్వాత నుంచి కుటుంబంలో విభేదాలు గ్యాప్ ఇంకొద్దిగా పెరిగినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఒకటి ఆస్తి పంపకాల్లో విభేదాలు, రెండు మౌనికాని పెళ్లి చేసుకోవటం వల్ల మోహన్ బాబు కుటుంబానికి మనోజ్ దూరం అయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా ఈ పెళ్లి వ్యవహారంలో అఖిలప్రియ ఇప్పుడు గొడవల్లో ఎందుకు ఇన్వాల్వ్ కాలేదు, ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం ఎమ్మెల్యే, ఎందుకు ఇన్వాల్వ్ కాలేదని కొంత చర్చ జరుగుతుంది.
అవును. ఇప్పుడు ఎమ్మెల్యే. అవును.
సో ఆమె కూడా వెనకుండి నడిపిస్తుందని ఇంకొక చర్చ జరుగుతుంది.
ఒకవేళ ఇన్వాల్వ్ అయితే మంచి ఫ్యామిలీ ఉంటుందా సార్?
లేదు, ఇన్వాల్వ్ అవ్వలేదని నా అనాలిసిస్. ఎందుకంటే ఈ పెళ్లి ఏదైతే మౌనిక మనోజ్ పెళ్లి చేసుకున్నారో అది భూమా అఖిలప్రియ వాళ్ళ కుటుంబానికి కూడా ఇష్టం లేని విధంగా జరిగిన వ్యవహారం ఒకటి. రెండోది, మౌనిక అఖిలప్రియకి మధ్య భూమా నాగిరెడ్డి గారి ఆస్తిపాస్తులు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. సుమారుగా మనకు వస్తున్న సమాచారం ప్రకారం ఇప్పుడు పంచుకున్నా కూడా మౌనికకి 2000 కోట్ల దాకా ఆస్తి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.
బా. ఓకే.
భారీ ఆస్తి పాస్తులు ఉన్న కుటుంబం మౌనిక అఖిలప్రియ. సో ఆస్తి పాస్తుల దగ్గర అక్కడ ఆస్తులు పంచివ్వమని చెప్పి మౌనిక చాలా సందర్భాల్లో అఖిలప్రియని డిమాండ్ చేయటం, దానికి ఆమె ఒప్పుకోకపోవటం, అక్కడ కూడా ఆమె ఆస్తి పంపకాలు జరగకపోవటం, వాళ్ళిద్దరి మధ్య కొంత మనస్పర్ధలకి విభేదాలకు కొంత కారణం ఆ కథ చర్చ జరుగుతూ ఉంది. ఆ జరుగుతున్న నేపథ్యంలో వీళ్ళు పెళ్లి కూడా వాళ్ళకి ఆమెకి ఇష్టం లేకపోవటం, ఈ కారణాల వల్ల ఇందాక మీరు అడిగారా భూమా అఖిలప్రియ ఇన్వాల్వ్ అవ్వలేదు అయితే ఏంటి మరి వేరే రకంగా ఉంటది కదా అని.
అవును.
ఆమె ఇన్వాల్వ్ కాకపోవటానికి ఆస్తి పంపకాలు జరగకపోవటం, ఈ పెళ్లి విషయం కూడా ఆమెకి ఇష్టం లేకపోవటం కాబట్టి ఆమె ఇన్వాల్వ్ అవ్వాల. ఇంకొకటి ఇక్కడ ఇంకొక రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కూడా కాబట్టి విష్ణు ఎవరినైతే చేసుకున్నాడో వాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డికి సొంత చుట్టాలు, వాళ్ళ తమ్ముడు కూతుర్ని చేసుకున్నాడు.
అవును. ఎస్.
సో విష్ణు ఇప్పుడు జగన్కి చుట్టం. సో విష్ణు కూడా జగన్ ఇంకా ఇన్వాల్వ్ చేయాల. ఇది కుటుంబ నేపథ్యంలో ఉన్న ఇష్యూ బయటికి రచ్చైనప్పుడు, వాళ్ళకి రాజకీయ నేపథ్యం ఉన్నప్పుడు కొంతమంది పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా జరుగుతుంది.
ఓకే.
సో మనోజ్ పవన్ కళ్యాణ్ అప్రోచ్ అయ్యారని, విష్ణు జగన్ అప్రోచ్ అయ్యారని, అఖిలప్రియ ఇన్వాల్వ్ అయిందని, ఇన్వాల్వ్ కాలేదని రకరకాల చర్చలకు కారణమై ఈ ఇష్యూని మీడియాలో భారీగా పబ్లిసిటీ వచ్చింది. ఇది చాలా దురదృష్టకరమైన విషయం.
అవును.
ఇది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ. మనం వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూని ఎక్కువగా మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. అయినప్పటికీ అసలు ఇష్యూ చేసింది మనం కాదు, వాళ్ళే ఇష్యూ చేశారు మీడియాకు వచ్చి.
అంటే సార్ నాకు చిన్న డౌట్, ఆస్తుల కోసం సొంత కొడుకుని చంపుకుంటారు సార్? ఎందుకంటే గన్ తీసుకొని ఆయన భుజం మీద పెట్టారంట మోహన్ బాబు గారు సొంత కొడుకు మీద. అసలు అలా ఎలా వస్తుంది సార్ ఆస్తుల కోసం సొంత కొడుకుని చంపాలని?
లే, భుజం మీద గన్ పెట్టారు, దాన్ని చూపించడానికి ఆ వీడియోలు మాయం చేశారు. ఇప్పుడు ఇంకొక విషయం ఏమిటంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వినయ్ అనే ఒక నార్త్ ఇండియన్కి చెందిన అతనికి సీఈఓగా చేసి బాధ్యతలను ఆయనకి ఇప్పించారు.
ఓకే.
ఆయనకి మనోజ్కి మధ్య మళ్ళీ విభేదాలు ఉన్నాయి. ఈ కారణాలన్నీ ఒక్కసారిగా ప్రెసిపిటేట్ అయిపోయి, అక్యుములేట్ అయిపోయి ప్రెసిపిటేట్ అవ్వటం వల్ల మోహన్ బాబు కుటుంబం మనోజ్ మీద కోపంగా ఉంది, వాళ్ళ తల్లి లక్ష్మి తప్ప.
ఓకే.
సో ఇతను మోహన్ బాబు కోపం ఎక్కువ కాబట్టి, కోపదారి మనిషి కాబట్టి, సో మనోజ్ మోహన్ బాబు ఇద్దరు తోచుకున్నారు, నెట్టుకున్నారు, లేకపోతే కొట్టుకోబోయారు అనేది వాళ్ళ పని మనిషి చెప్తున్న వీడియోస్ కొన్ని బయటకు వచ్చినాయి.
అవును అవును అవును.
సో ఇద్దరు ఆవేశంలో ఉన్నారు, ఇద్దరు కోపదారులే కాబట్టి కొట్టుకోవడం నెట్టుకోవడం జరిగింది. ఏ తండ్రి కూడా కొడుకుని చంపాలని అనుకోడు, అది నేను యాక్సెప్ట్ చేయను. కాకపోతే కోపతాపాలు ఆవేశాలు ఉన్నప్పుడు ఇద్దరు కొట్టుకునే స్థాయికో నెట్టుకునే స్థాయికి వెళ్ళింది. వాళ్ళ గన్మెన్లో లేకపోతే వాళ్ళ బౌన్సర్లు వీళ్ళ బౌన్సర్లు కలిసి దొబ్బుకునే సందర్భంలో కొంత ఈయనకి గాయాలు అయ్యే విధంగా కొట్టిన మాట వాస్తవం.
ఓకే.
సో ఇదంతా మీడియాకు రావటం వల్ల ఈ కుటుంబ విషయం బయట వేసుకోకుండా వాళ్ళు పెద్దలతో పరిష్కారం చేసుకొని ఉండుంటే బాగుండేది. ఇప్పటికి కూడా నేనేమంటున్నా అంటే ఈ రోజు ఇప్పుడు వరకు మనకున్న సమాచారం ప్రకారం సినిమాకి సంబంధించిన చిరంజీవి గారి మీద మోహన్ బాబుకి గతంలో తెలుగు సినిమా వజ్రోత్సవాల సందర్భంలో మోహన్ బాబు చిరంజీవి మీద ఒక నెగిటివ్ కామెంట్ చేశాడు. ఆయనకి చిరంజీవి గారికి ఒక అవార్డు ఇచ్చారని.
అవును అవును.
అప్పటి నుంచి చిరంజీవి గారికి మోహన్ బాబుకి వైరం ఉంది ఈ రెండు కుటుంబాల మధ్య.
పవన్ కళ్యాణ్ కూడా
సో అయినప్పటికీ చిరంజీవి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద మనస్సుతోటి పెద్ద రకం వ్యవహరిస్తూ వస్తున్నారు సినిమా ఫీల్డ్లో.
అవును.
కాబట్టి ఈరోజు మోహన్ బాబు వాళ్ళ ఇంటికి చిరంజీవి వెళ్ళి ఆయన మధ్యవర్తిత్వం వహించి ఈ సమస్యని పరిష్కారం చేయాలి అని నిర్ణయించుకున్నట్టుగా మనకి ఇప్పుడే అందిన లేటెస్ట్ న్యూస్. సో ఈ విధంగా ఆలోచించినప్పుడు మనోజ్ కూడా నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేయడం కావటం, ఎందుకంటే సిపి గారు పెట్టొద్దన్నారు కాబట్టి.
అవును.
రెండోది మనోజ్ కూడా మాట్లాడే చర్చించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ముందుకు రావటం, ఈ సంకేతాలు విష్ణు వాళ్ళు కూడా ముందుకు రావటం, చిరంజీవి లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అవటం వల్ల ఈ కుటుంబ సమస్య పైకి పెద్దది కాకుండా అవుతున్నట్టుగా ఈరోజు మనకు వచ్చిన సమాచారం.
చిరంజీవి గారు ఇన్వాల్వ్ అయ్యారా? ఓకే.
ఒకవేళ అది జరిగితే సినిమా పెద్దలు చిరంజీవి లాంటి వాళ్ళు ఇంకొకరు ఇన్వాల్వ్ అయితే కుటుంబ సమస్య ఇంకా పెద్దది కాకుండా వాళ్ళ చర్చించుకొని పరిష్కరించుకోగలిగితే అందరికీ మంచిది, ఆ కుటుంబానికి మంచిది. ఎందుకంటే గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉన్న నేపథ్యంలో ఉన్న కుటుంబం, అటువంటి కుటుంబంలో ఏ కుటుంబంలోనైనా వివాదాలు ఉంటాయి, అది పెద్ద కుటుంబం చిన్న కుటుంబం పక్కన పెడితే. కాకపోతే వీళ్ళు పెద్దలు ఇన్వాల్వ్ అవ్వటం వల్ల ఈ సమస్య పరిష్కారం అవుతుంది అన్న ఆశాభావం నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే మోహన్ బాబు గారు మళ్ళీ కోర్టును అప్రోచ్ అయ్యారు సిపి గారు ఇచ్చిన నోటీస్ మీద. ఈ సందర్భంలో మళ్ళీ అనుకోకుండా ఇంకో తప్పిదం జరిగింది. TV9 journalist మీద మోహన్ బాబు కొట్టడం, ఆయనకి సర్జరీ జరగటం ఆ జర్నలిస్ట్కి.
దాడి చేశాడు,
సో తర్వాత మనోజ్ సారీ చెప్పటం. సో ఇవన్నీ పరిణామాల వల్ల మోహన్ బాబు మీద మళ్ళీ కేసు బుక్ అయింది. BNS 118 section కింద ఫస్ట్లో కేసు బుక్ చేశారు.
అవును.
జర్నలిస్ట్ అంతా పెద్ద ఎత్తున అజిటేషన్ చేశారు. దాని నేపథ్యంలో పోలీసు వాళ్ళు మళ్ళీ లీగల్ ఒపీనియన్ చేసుకొని సెక్షన్ 118 కాకుండా సెక్షన్ 109 అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు book అయింది మళ్ళీ జర్నలిస్ట్ మీద కొట్టిన కేసులో. సో ఇవన్నీ ఇంకా పెద్ద కాకుండా ఇప్పటికే సామరస్యంగా పెద్ద మనుషులు చర్చించుకొని పరిష్కారం చేసుకుంటూ కుటుంబ విషయాలు కుటుంబాలు బాగుపడతాయి. జనంలో కూడా ఇది మంచి మెసేజ్ ఇవ్వదు కాబట్టి పరిష్కరించుకోగలరు, పరిష్కారం అవుతుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా.
Okay okay sir, thank you sir.
Thank you.